విశ్వరూపాచార్యుడు చరిత్రను వక్రీకరించి గురువులో గురువుగా మార్చి దత్తాత్రేయుడుగా చెప్తున్నారు. దత్తుని గురించి వేదాలలో కనిపించదు. త్వష్ట ప్రజాపతి కుమారుడు విశ్వరూపాచార్యుడు. ఈయన బుద్ధిమంతుడు, మహా తపస్శాలి, మూడు శిరసులు కలిగిన వాడు, దేవతలకు పురోహితుడు. చరిత్ర వక్రీకరించి గురువులో గురువుగా మార్చి దత్తాత్రేయుడుగా చెప్తున్నారు. దక్ష ప్రజాపతి కుమార్తె అయిన విశ్వ అనే పేరు కలిగిన కన్యను వివాహం చేసుకున్నాడు. వారి ద్వారా 13 మంది కుమారులు జన్మించారు. వీరే విశ్వదేవతలు. దేవగురు బృహస్పతికి మేనల్లుడు. దేవగురువులు దేవతలకే పూజారుల వంశమే విశ్వబ్రాహ్మణ వంశం. ఈ విశ్వబ్రాహ్మణ దేవ గురువులే లోకంలోని వారందరికీ గురువులు. దేవతలకే గురువులైన ఈ విశ్వబ్రాహ్మణులే పూర్వం ఈ లోకానికి సంపూర్ణ వేదాలను అందించారు. అందుకే వేదాలు మొదట విశ్వబ్రాహ్మణులుగా ఉండేవి. ఈ విశ్వకర్మ వంశజ్ఞులే శ్రేష్టమైన పురోహితుడు. ఇది చారిత్రకమైన అంశం. దేవతల పురోహితులైన విశ్వరూపాచార్యులు సారథ్యంలోనే శివపార్వతుల యొక్క వివాహం జరిగింది. ఇంకా శివపార్వతులలో ఎవరు అందమైన వారు అనే వివాదాన్ని దేవతలు కూడా తీర్చలేని సమయంలో దర్పణం సృష్టించి విశ్వకర్మ పురోహితులు తీర్చారట. త్రిమూర్తులు ధ్యానించు మూర్తి విశ్వకర్మగా భావించాలి. దేవతలందరికీ కర్త, కర్మ, క్రియ విశ్వకర్మయే. దేవతలందరూ నిత్యం ధ్యానించు పరమాత్మ విశ్వకర్మయే. దేవతలందరికీ విశ్వకర్మ భగవానుడు సకలమైన వస్తు సంపదను, ఆయుధాలను ఇచ్చారు. ఈయనే అన్ని లోకాల్ని సృష్టించారు. అలాగే ఆయన వంశీయులైన విశ్వబ్రాహ్మణులు లోకములో అన్ని వస్తువులను, నాగరికతకు సంబంధించిన అన్ని దేవాలయాలను, దేవుళ్లను, సంస్కృతికి సంబంధించిన వాటన్ని సృష్టించారు. వీళ్ళ రక్షణ దేవతలు కాళీ, భద్రకాళి, ప్రత్యంగిర, కామాక్షి మొదలైన వారు. నమో విశ్వకర్మణి.